Hi guys, welcome to idimanachannel.
ఈ కర్ర ముఖాలు ఎవరు అత్తలేరు ఏంది ఇంకా? ఏం పని చేస్తారు అంతగానం ఇంటికాడ? నిన్న రమ్మంటే ఇవాళ వచ్చినవా అని? నిన్ను కూడా నిన్న రమ్మంటే కాదే ఇవాళ వచ్చినావు, పని తీర్తలేదా ఇంకా?
దాని పని ఎక్కడ తీరుతుంది, పని తప్పించుకొని పోతుంది.
అవును రైటేనే, దీని ముఖం చూస్తేనే అర్థమవుతుంది.
ఏంటే నన్ను అంటారా మీరు? మొన్నదాకా నేనే వచ్చి కూర్చున్నా కదా.
ఏందే ఆమంట ఆగతలేదు, బల్పానే.
నిజమేనే, దీనికి నిజంగా బల్పే.
నిజంగా బల్పే.
అబ్బబ్బబ్బబ్బ, మీరు నీతులు మాట్లాడతారా? అని 11ంటికి రమ్మంటే సాయంత్రం వచ్చే రకాలు మీరు.
పంచలేసిన కట్టు చాలు కానీ వచ్చి కూసో ఇక్కడ.
ఏ పొట్టు పొట్టు పెట్టి చూసా.
నేను రాలేదని తెలుసు కానీ నేను ఎందుకు రాలేదో తెలుసా నీకు?
ఎందుకు రాలేదో చెప్పే మరిగా.
చెప్పేలోపు మొత్తం తిడుతున్నావు కదా నీ గుడ్ల గుప్పదాన. ఆన పెండ పోకుందన్న మొన్న వచ్చినవా నువ్వు? ఎక్స్ట్రాలు మాట్లాడుతుంది ఎక్స్ట్రాలు.
అది పెద్ద తలనొప్పి.
అబ్బో అబ్బో, ఇక స్టార్ట్ చేసిగా మా ఇద్దరిని తిట్టుడిగా. గుడ్ల ముఖం నీదే, నాది కాదు.
నేను మా అక్కది కాదే. ఏంది ఎక్కువ మాట్లాడతాను? ఒక్కటే నిమిషాల పసక్.
సరే ఇన్ని మాట్లాడతాను కదా, ఎందుకు రాలేదు చెప్పే మరి.
నాకు నిన్న కడుపు నొప్పి లేచింది, మా అమ్మ అలవాటిస్తే గాలి నచ్చింది.
గాలా? గీ గాలి వల్ల నీ కడుపు నొచ్చిందా? గాలికి గీ కడుపుకి ఏం సంబంధమే?
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
ఈ గాలి కాదే, అది చెడు గాలి.
ఏం గాలి? చెడు గాల? చెడు గాలి అంటే ఏంటిది?
చెడు గాలి అంటే దయ్యమే, దయ్యం.
ఓ దయ్యమా?
అక్క అలవట్టి ఎంత చేసుకుండ్రే?
250 రూపాయలు రా పండు.
అమ్మో 250 రూపాయలు అని మనం ఒక్కరోజు కైకిలి పోతే గన్ని పైసలు రావుగా అని.
మరి ఆ టైంలో allu పడితే తక్కువైంది. సరే నాకు గిర పని ఉన్నది, గడకు పోయేస్తా.
పోయినట్టు కాదు చెప్పండి రా మరి.
పోతులు అటే వీక్తారు. ఓ అక్క, ఈ పని ఏందో మంచిగా ఉంది కదా.
ఏం పని?
అలవట్టుడు.
ఏంటిది?
అలవట్టుడే, అలవట్టుడు.
allu పట్టుడా అనే? అయినా మనకు పట్టరాదు కానీ allu ఎట్లా పడతారో తెలియదు కదా.
దానికి ఏంటిది అక్క, ఒక బండ వేసుకోవాలి, దాన్ని అల్లాలి, బొట్టు పెట్టాలి, తవా లేవవా అని అనాలి, అంతే. అదే అలవట్టుడు.
గంతేనా అనే?
అంతే.
సరే కానీ మనం allu పడితే మన దగ్గరికి ఎవరు వస్తారు?
నీకెందుకు బాధ, నుంచి స్టెప్ చేస్తాగా. కాకపోతే వచ్చిన పైసలల్లా సగం నాకు సగం నీకు.
Okay done.
A few moments later.
ఏం చేస్తాను అక్క?
కళ్ళు కాగులెత్తుకుపోయినాయి చెల్లె, కళ్ళు కనబడతలేవా?
నీ పిచ్చినాన్న ఏం చేస్తాను చెప్ప.
అల్లు పట్టడానికి అన్ని తయారు చేస్తానే.
చేయితే అందరా వాళ్ళు ఏం చేస్తాను అక్క?
నీ పిచ్చిదానాలు దీంతోనే పడతారే, ఇది లేకుండా ఎట్లా చేస్తావే నువ్వు?
అడిగి నీకు దండం పెడతానే.
కడిగేది నువ్వా నేనే? నేను మంచిగానే కడుగుతానా?
నేనే. నీకు బాగానే తెలుసు కదా అక్క.
మరి ఏమనుకుంటానవే నా గురించి?
అబ్బో నీ చోకు సింటే అయితే వరడా,
సార్ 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 ఏంటి సార్ అది?
నీ చోకు సింటే అయితే వరడా.
నేను మా నాన్నమ్మ పట్టంగా చూసిండే, అందుకే ఇట్లా ఎత్తానా.
ఏంది విపరీతమైన కడుపు నొత్తాంది. ఇలా ఏం తిన్నా?
అబ్బ కడుపులో అంటానుగా, ప్యాన్ ఒకే వేయాలి. అబ్బాయి ఎప్పుడు పైసలు మాకు మంచి అమ్మాయికుడు దొరికిందిగా. ఓ అన్న ఏమైంది? ఓ అన్న ఏమైంది?
కడుపు నొత్తాంది రా ఫుల్. ఇప్పటిది ఏమైంది ఏమో అర్థమైతే లేదు.
గాలా దూరం ఎందుకు ఏడు పడితే ఆడ ఇడుతో నేను అల్లు పట్టిస్తాపా
ఎక్కడ పడతారమ్మా వాళ్ళు?
చెప్తాపా మరి. కానీ 500 అయితే మనకైతే 200 సరేపా.
సరే పా, ఫస్ట్ అయితే పా, ఘోరంగా నొత్తాను, భరించలేకపోతాను.
అన్న 5 నిమిషాలు ఇక్కడనే ఉండు, నేను మళ్ళీ వస్తా.
సరే నువ్వు తొందర వేరే ఇక్కడనే ఉంటా.
సరే.
కొమ్మ ఉయ్యాల కూర జింపాల అమ్మ ఒళ్ళో నేను.
అక్క అక్క మనకు మంచి గిరాక్ దొరికింది.
ఆగే, నేను పాట పాడతాను ఆగు. కొమ్మ ఉయ్యాల మా ఉయ్యాల.
నీ అవ్వ పాడావే, నేను మంచిగా గిరాకు తెస్తే నువ్వు మొత్తం పాడు చేసావు.
అసలు నువ్వేం తెచ్చినావా, నేను ఏం పాట చేసిన?
ఛీ, నువ్వు మర్చిపోయినావానే, వేస్ట్ ముఖం నాన్న.
అసలు ఏంది, ఏం మర్చిపోయింది? క్లారిటీగా చెప్పు.
నువ్వు ఏమనుకున్నావు? మళ్ళీ పట్టేదానికి అర్థం లేదా?
రైట్ రైట్, కానీ ఇప్పుడు ఎవరు లేరు కదనే.
ఏ ఉన్నాడు ఒక బక్కగాడు, నేను తీసుకొస్తానా నీకు చెప్తామని మధ్యలో ఆపిన. నువ్వు అన్ని ట్రిపల్ అయిపో, మరి తీసుకొస్తా. ఆగు.
తీసుకురా పోవే, తీసుకురా పో.
అన్న దాదా
రా నీ దాకా నన్ను ఇక్కడ నుంచి నువ్వు ఎటు పోయినా నీకోసం చూస్తానా?
అలవాటేటోరు ఉన్నారో లేరో చూస్తానికి పోయినా.
చూస్తాను. మరి ఉన్నారా?
ఉన్నారు,
మరి పోంపా, దగ్గరేనా ఇల్లు?
దగ్గరనే.
పోమా, తీసుకపోతా.
దా దా వచ్చినాం.
ఏమైనా
ఏమనే ఆ మేడం గారు బాగున్నారు.
ఏమో చూస్తే ఎట్లా అమ్మ వశం అయితే లేదు, ఉన్న పైసలు పూంచేటట్టు కనబడుతుంది కదా.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
ఏ అన్న ఏం మాట్లాడతారా? నా మీద నమ్మకం లేదా నీకు?
ఏదైనా పైసలు ఎక్కువ తీసుకున్నామని అంటుకుంటానా?
అయ్యో గట్ల గలానికి రాకమ్మా, నేను ఏదో అట్లా అన్నా, కడుపు నొత్తాను ఆ బాధలు అన్నా. ఒకసారి చెప్పు అని తొందరగా.
నేను కూడా కడుపు నొత్తానని తీసుకొని వచ్చిన.
నీకు కడుపు నొత్తుందని నాకు అర్థమైందిలే. చూడకుండా ఆరు బజార్ల కాడ దొక్కినావు.
అబ్బో ఏ తొక్కే ఉంటా కావచ్చు, నాకు అసలే రూట్ తెలియదు. మరి ఏం చేయాలి ఇప్పుడు?
చేయాలా? అల్లు పడతావు.
అల్లు పట్టేసరికి ఎంతసేపు అవుతుందమ్మా?
ఏమో అల్లు రావాలే కొత్తగా అసలే.
ఏంది కొత్తగా నా మీద ప్రయోగం చేస్తాను ఏంది?
ఏ కాదు కాదు, నీకు కొత్తగా కదా అంటానా.
ఆహా అట్లా నేనేందో అనుకున్నా భయపడి.
కొమ్మ ఉయ్యాలా.
కోనా చంపాలా,
సార్ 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 ఏంటి సార్ అది?
కోనా చంపాలా.
ఓ ఏందయ్యా మీ మీదకి వస్తున్నాడా?
ఏ గట్ల అపార్థం చేసుకోకు, నువ్వు పాట పాడుతున్నావా? నీకు కోరసిత్తానా, నీకు కోరసిత్తానా?
ఏనాడు నీ కోరస్ పాడుగా నడు అన్నాడు.
అబ్బా ఇంకా నీ పాట పూర్తి కాలే కాదమ్మా, కొమ్మ ఉయ్యాల పాట, నా కడుపు నొప్పి తక్కువ అవుతుంది, వాడు మరి.
రగులుతోంది మొగలి పొద, వగల మారి కన్నయ్యదా.
ఎట్లా ఉన్నవేంద్ర, ఎక్కడి నుంచి వచ్చినావు అసలు నువ్వు? కడుపున వచ్చిందని వచ్చినావా లేకపోతే ఏమైనా చెగలు పడదామని వచ్చినావా?
బాగా భరించలేకపోతా అంటే డ్యాన్స్ చేస్తా అంటే నువ్వేమో వేరేగా అపార్థం చేసుకుంటావు, నువ్వు నీ అల్లద్దు బా.
ఏ ఆగు, ఆరు బజార్ల కాడ దొక్కినావు, మళ్ళీ ఆరు పాటలు వాడద్దు ఆగవా?
ఆరు పాటలు పాడుతుంది, ఆరు డ్యాన్సులు చేయాలి నాదమ్మా ఇప్పుడు.
రే అని ఎవరికైనా చూపించండి రా.
మరి నెక్స్ట్ ఏం పాట పాడుతుంది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ నీ డ్యాన్స్ ఆపు ఫస్ట్.
నెక్స్ట్ పాట ఏంటిది తొందరగా?
నేను పాడాలంటే నువ్వు డ్యాన్స్ ఆపాలి.
సరే పాడుతున్నా.
వస్తున్నా వచ్చేస్తున్నా,
రా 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 దగ్గరికి రా రా.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల.
ఏంది పాట నేను పడతాను చూద్దాం పా.
ఏమో అక్క,
ఒక్క పాటకు 200, ఆరు పాటకు 1200 ఇచ్చిపో.
ఇప్పుడు ఎన్ని పాటలు పాడినావు?
3 పాటలు పాడినా.
అబ్బాయి 3 చాలుగా, నాకు కడుపు నొప్పి తక్కువైంది, డాన్స్ చేసుకుంటా పోతా చూడు.
సార్ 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 ఏంటి సార్ అది?
చూడు.
అబ్బా 3 పాటలకు 600.
పిచ్చి నన్ను పైసలు ఇవ్వలేదే.
అయ్యో అవును ఇయ్యలేదే. డాన్స్ చేసుకుంటే ఏమో స్పీడ్ గా పోయింది కానీ పైసలు ఇచ్చిపోలేదు. దా పోదాం దా.
అమ్మ పోరాలు అల్లు పట్టుకుంటే పనిగా తత్తలేరు. కైకి రమ్మంటే మొన్న ఓవరేసింది బాగా ఇది.
అల్లు పడతాను పైసలు గుంజుతుంది అది. అమ్మాయి కూడా వస్తే చెప్పాలి ఆ విషయం.
మనకి ఇంకా 500 అడుగుదాం మనం కూడా.
ఏచి అద్దు, దాని పైసలు మనకెందుకే, ఇక్కడ పక్కన వస్తే చెప్దాంపా వానికి, పైసలు సేఫ్ అయితే. అంటే దొంగ ఇది.
అక్క అది దొంగ కాదా, పొట్టి దొంగ. పెద్ద నలుగుతా దాని మైండ్ షార్ప్ ఉంటది, అది మొత్తం నాన్ వెజ్ తింటది. అబ్బ పోరగాళ్ళ మీ సంగతి చెప్తా ఆవులి. మీరు కూడా మా కాడికి వస్తారు, అల్లు కాడికి వస్తారు కదా, అప్పుడు మీ పని చెప్ మీరు వచ్చేదానికి చేత్తగా.
పడ్డే తాగుదాం దారా, బాగా పైసలు ఉన్నాయి. జీతం పడే బాగా పైసలు ఉన్నాయి. తాగుదాం దారా, ఎవరైతే రారు తాగు.
కళ్ళు కనిపిస్తలేదా?
అరే పైసలు ఉంటే పక్కకి పోయి తాగుపో, రోడ్డు మీద చూసాను. ఏ తాగుదాం దారా, ఏ పోదారా, బాగా పైసలు ఉన్నాయి, ఇష్టం ఉన్నా కాడ తాగుతా నేను.
కొంచెం పోరా.
ఏ వాడి ఎటు ఏంది ఏం తిరుగు? అరే
తాగేందుకు పోతా.
అంతగానం ఎందుకు తాగుడే?
నాకు బాగా పైసలు ఉన్నాయి. ఓ బ్రాండింగ్ పోయి బ్రాండ్ తాగొస్తా. పైసలు ఉన్నాయి నాకు, నిన్ననే జీతం పడ్డది.
ఓ ఫస్ట్ బ్రాండ్ షాప్ గా బ్రాండ్ తాగు, తర్వాత హాస్పిటల్లో పోయి కొబ్బరి నీళ్ళు తాగు. ఏ నీ పోరం కూడా ఎంత చెప్పినా వేస్టే.
తాగితే నీకేంది,
పైసలు ఉంటాయి పిల్లం పొరంలో పెట్టుకో. ఈ తాగుడేది షీ నీ అబ్బాయి తాగుబోతులతో నేను ఉర్రా నాకు భౌతిక.
పిల్ల లేదు.
అబ్బా తాగుబోతైనా మంచి బక్కగా దొరికిండు. ఇన్ని ఎట్లయినా అల్లు పట్టనియాలి. ఈ దగ్గర ఉన్న పైసలు అన్నీ మనకే. ఇంతకుముందే జాక్ వేస్ట్ అయింది, ఇప్పుడు వేస్ట్ చేయనియద్దు. ఆ పైసలు ఈ పైసలు అన్నీ గుంజాలి. ఆ వేస్ట్ కూడా ఇయ్యద్దు, మొత్తం నాకే. చూపిస్తా నా కొడక తగ్గేదలే. ఈ తాగెందుకే తప్పు కాదే, చిక్కులు చేసింది నా మాటను ఉట్టగా పైసలు పోగొట్టకు అన్నా. ఒక అల్లు పట్టిస్తుందా, నీ జీవితం మంచిగా అవుతుంది. నా మీద ఉంచు నా నమ్మకం.
నా కళ్ళు పట్టించిన మీద నమ్మకం లేదురా, నువ్వు నా మీద కేర్ తీసుకుంటావు కాబట్టి పోదాంపా.
పోందా అన్న, పోందా అన్న. నేను మళ్ళీ తాగు ఇక్కడ
ఓ పోడా, ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
గామా తాగుడు మీద చేసిందాట allu అత్తిస్తానని తీసుకోపోతాంది. 5 నిమిషాలు ఆగుతాను అన్నది.
నీ అలవాటు తలలా ఉండా అదంతా మోసం రా. అటు పోతే అంత నీ పైసలనే అయిపోతాయి ఇక.
ఎందుకైపోతే ఆ చిన్నమ్మ చెప్పింది నాకు మంచి allu పడుతున్నాను. మీరే నన్ను కొడతలేరు, మీరే పెట్టిల్లు తాగే మందు మీరే పెట్టిల్లు.
నీ
నీ పొలం నన్ను ఎందుకు వచ్చినావే?
మరి లేకపోతే మేము నీకు పెడతాం, నువ్వు మా పాలనివా చుట్టానివా? ఏదో మంచి చేస్తానని చెప్తే హుషారైతాను, ఇంకో చెంప కూడా వలుగుతుంది. తప్పేవో.
ఏ ఇదే ఏంటంటే పోతే పోనీ
నీ పొల పోయాను ఒక నన్నేం తోపినావు?
మా ఉయ్యాల కోన జంపాల.
తాగుపోతాడే తాగుపోతాడా? ఓ పిచ్చిదానా, ఆడు తాగుపోతాడే, నీకు అర్థం కాలే. ఇప్పుడే కాడ వచ్చిండు చూడు, ఆడేనే. ఆడికి ఎవరో మందు పెట్టిందట, అందుకే ఇట్లా తయారైండు.
అవునా?
అవును.
అయితే ఇన్ని కూడా బక్రగాని చేద్దాం.
ఆ చేద్దామే, చేద్దాం.
ఉయ్యాల కోన జంపాల.
నన్ను తిట్టుకో, నీ కొట్టుకో, నా దగ్గర అయితే పైసలు లేవు.
ఏ మళ్ళీ మొదలు పెట్టినవా అని allu నీ allu
వామ్మో, ఈడు మళ్ళా వచ్చిందని ఎత్తాడు.